ఇది కేవలం నాగదేవతలకు సంబంధించిన సాంస్కృతిక ప్రతిమ మాత్రమే, అంతకు మించి ఏమీ లేదు. అందరికీ నమస్కారం. Welcome to GSTR news Kundurpi. Kundurpi మండల కేంద్రంలో శిథిలావస్థకు చేరిన పురాతన ఆలయాన్ని పరిరక్షించేందుకు కృషి చేస్తామని ఉమ్మడి కర్నూలు అనంతపురం జిల్లాల పురావస్తు శాఖ సహాయ సంచాలకురాలు రజిత, విశ్రాంత ఉప సంచాలకులు విజయ్ కుమార్లు పేర్కొన్నారు. గురువారం ఆలయాన్ని పరిశీలించి పత్రికా విలేకరులతో మాట్లాడుతూ గత మూడు దశాబ్దాల నుంచి ప్రవేశం లేని పురాతన ఆలయంపై ఉన్న వివిధ రకాల చిత్రాలను పరిశీలించారు. పదిహేడు పద్దెనిమిది శతాబ్దాల క్రితం ఆలయాన్ని నిర్మించి ఉంటారన్నారు. ఆలయం జీర్ణోద్ధరణకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పురావస్తు శాఖ సాంకేతిక సహాయకులు మహేంద్ర నాయుడు, చరిత్ర పరిశోధకుడు రమేష్, కుందుర్పి రెవెన్యూ విఆర్ఓ అజిత్ కుమార్ తదితర ప్రజానీకం పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను జిల్లా పురావస్తు శాఖ అధికారుల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
మేడం చెప్పండి మేడం, ఇప్పటి వరకు మీరు దేవాలయాన్ని పరిశీలించారు పరిశీలించారు.
హ్మ్.
ఇక్కడ మీ పరిశీలనలో ఈ దేవాలయం గురించి మీకు తెలిసిన ముఖ్యమైన విశేషాలు తెలపండి. ఇక్కడ గుప్త నిధులు, నేలమలుగులు, వజ్రవైడూర్యాలు, మణిమాణిక్యాలు ఉన్నాయని కూడా ప్రజల్లో అపోహ ఉంది. దాంట్లో ఇక్కడ తవ్వకాలు చేపట్టి ఏవైనా సంబంధిత ఆధారాలు ఏవైనా సేకరిస్తారని కూడా అనుకుంటున్నారు. అందులో మరీ ముఖ్యంగా ఈ దేవాలయాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది, మీ పైన ఉంది, మా పైన ఉంది. అందుకు సంబంధించి ఇది చాకలి వాళ్ళ దేవాలయం అని అంటా ఉంటే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చింటే వాళ్ళు కూడా వచ్చారు. చెప్పండి మేడం. ఇప్పుడు
ఇటీవల వచ్చిన న్యూస్ అంటే కుందుర్పి గ్రామంలో దేవాలయం విజయనగర రాజుల కాలం నాటి దేవాలయం, ప్రాచీన దేవాలయం ఉన్నట్టుగా మనకి వార్తలు అందిన వెంటనే వచ్చాము. ఫస్ట్ విజిట్లో మాకు ఏంటంటే ఇక్కడ అన్నీ అనుకూలించకపోవడం, లోపల అన్ని పైపులు ఉండడం వల్ల ఏం చేయలేకపోయినా మళ్ళీ ఇప్పుడు విజిట్లో వన్ వీక్ తర్వాత ఇప్పుడు విజిట్లో మేము మా డిప్యూటీ డైరెక్టర్ గారు మళ్ళీ టెక్నికల్ అసిస్టెంట్ అందరం కలిసి విజిట్ చేస్తాము. ఇందులో ముఖ్యంగా మేము గ్రహించింది ఏంటంటే చుట్టూ మనకి వాల్స్ స్కల్ప్చర్స్ కానీ చాలా అద్భుతంగా, అంటే డిఫరెంట్ శైవ వైష్ణవ ప్రతి నా వైష్ణవ అన్నీ కూడా ఇక్కడ చెక్కబడినాయి. మేము ఇక్కడ ఎంట్రన్స్ అంటే ద్వారం నుంచి లోపలికి వెళ్ళినప్పుడు గర్భగుడి ఫస్ట్ పరిశీలించింది అంటే గర్భగుడిలో మనకి ముఖ్యమైన మనకి ప్రతిష్ఠించిన దేవుడు ఎవరు అనేది మనకు తెలియాలి. కానీ అక్కడ ఎవరు కూడా లేదు. శివలింగమా, పానవట్టమా, అది వైష్ణవమా శైవమా అనేది తెలియట్లేదు. తర్వాత పక్కనున్న ఇంకో గర్భగుడిలో కొన్ని లూజ్ స్కల్ప్చర్స్ అనేటివి ఉన్నాయి. అవి వచ్చేసి మామూలు దేవతామూర్తులే కాకుండా వీరగల్స్, అంటే యుద్ధంలో పోరాడి చనిపోయిన వాళ్ళ వీరశిలలు అంటాము. ఇక్కడ అనంతపురం జిల్లాలో ఎక్కువగా లభ్యమవుతాయి కాబట్టి అవి చూసాం మా పరిశీలనలో. తర్వాత లోపల గర్భగుడి మళ్ళీ ముఖ ముఖమండపం మళ్ళీ వచ్చిన తర్వాత వాల్స్కన్నీ కూడా గరుడ, హనుమ, తర్వాత కృష్ణ అంటే వేణుగోపాల, ఇలా శివలింగం, నంది, ఇలాంటి చాలా స్కల్ప్చర్స్, వీరగల్స్. తర్వాత ప్రతి చూస్తే డిఫరెంట్ డిఫరెంట్. మాకు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఎన్నో దేవాలయాలు మేము విజిట్ చేస్తున్నాం, చూస్తున్నాం. కానీ ఇది ఒక స్పెషల్గా అంటే చాలా ఆర్కిటెక్చర్ ఉన్నాయి, స్కల్ప్చర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఒకటి అని మేము ఫిక్స్ కాలేకపోతున్నాం, ఎందుకంటే దీనికి ఒక ఎవిడెన్స్ అనేది మాకు పక్కాగా ఇంకా కూడా లభ్యం కాలేదు. మేము కూడా ఈ గత వారం రోజుల నుంచి నేను సెర్చ్ చేస్తున్నాను. ఫేర్స్ అండ్ ఫెస్టివల్స్ కానీ, తర్వాత గెజిటేర్స్ కానీ, మనకి ఉన్న జిల్లా అనంతపురం జిల్లా గెజిటేర్స్ కూడా మేము వెతికాము. ఎక్కడ కూడా ఈ టెంపుల్ గురించిన ఎవిడెన్స్ అయితే మాకు లభ్యం కానందువల్ల కొంచెం సమయం పడుతుంది. కాబట్టి మేము ఎవిడెన్స్ని బట్టి మేము ఏ టెంపుల్ అనేది చెప్తాము. ఇక్కడ ద్వారపాలకులు ఉన్నారు కాబట్టి వైష్ణవ కల్ట్ అంటే వైష్ణవ ద్వారపాలకులు ఉన్నారు, మనం చెప్పొచ్చు ఇక్కడ వైష్ణవ దేవాలయంగా కూడా అనుకుంటున్నాము. పక్కాగా మేము రిపోర్ట్ ద్వారా మేము తెలియజేస్తాము. తర్వాత దీని ప్రొటెక్షన్ కోసం మేము ఏంటంటే గవర్నమెంట్కి మా హెడ్ ఆఫీస్ విజయవాడలో ఉంది, మేము ప్రొటెక్షన్ కోసం కూడా తప్పకుండా లెటర్ రాసేసి దీని ప్రొటెక్షన్ కోసం చర్యలు కూడా చేపడతాము. నాగబంధం విషయానికి వస్తే నాగబంధం అనేది మనకి ద్వారానికి ఉండాలి, కానీ పక్కన ఒక స్కల్ప్చరల్ ఆర్కిటెక్చర్ లాగా ఉంది కాబట్టి ఇక్కడ ధనం ఉంది అనేది ప్రజల నమ్మకం. ఏంటంటే సర్పాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అంటే ఇందులో ధనం ఉండొచ్చు అనే ఒక కాన్సెప్ట్తో చాలామందికి అపోహ అనేది ఉంటుంది ప్రజలకి. అపోహ తప్ప ఇక్కడ ఏం ధనం ఉందని అయితే లేదు, అది ఎక్కడ కూడా ఎవిడెన్స్.
లేదు మేడం, యాక్చువల్గా మరీ ముఖ్యంగా ఇక్కడ మా మీడియా సోదరులు అయితేనేమి, ప్రజలైతేనేమి, ముఖ్యంగా నాగబంధం ఉండడం వల్ల ఇక్కడ ఖచ్చితంగా వజ్రవైడూర్యాలు, మణిమాణిక్యాలు ఉంటాయని చెప్పారు. ముఖ్యంగా మన తమిళనాడులో ఉన్న దేవాలయం వల్ల పూరి జగన్నాథ దేవాలయం దగ్గర ఇలాంటి బొమ్మలు ఉన్నాయనే ఉద్దేశంతో అక్కడ ఉన్న విధంగా ఇక్కడ కూడా ఉంటాయి, నేలమలుగులు ఉంటాయి అని చెప్పి చెప్తా ఉన్నారు.
అవును.
అది మాకైతే తెలీదు, మీ ద్వారానే తెలుసుకోవాలని కోరుతున్నాం సార్. చెప్పండి సార్.
అలా
అదే ఇప్పుడు దేవాలయానికి ఇది అంత పెద్ద దేవాలయము కాదు, చాలా చిన్న దేవాలయము. తర్వాత దీనికి ద్వారానికి ఎక్కడా లేదు. ఏదైనా మనకు ఇంకా ఎక్స్ట్రా రూమ్స్, నేల మాళిగలు అట్లాంటివి వాటికి వేసిన, అంటే నేల మాళిగలకు వేయరన్నమాట నాగబంధాలు.
అంటే నేలమార్గంలో మళ్ళీ మళ్ళీ వెళ్ళి అక్కడ మెయిన్ ద్వారానికి వేసింటారు నాగబంధం అనేది. ఇక్కడ ఎక్కడ అట్లాంటి కనిపించే అవకాశం లేకుండా పక్కనే కొండ ఉంది, అటుపక్క పోయేదానికి ఛాన్స్ లేదు, ఇంక ఇటుపక్కే ఉండేదన్నమాట. అంత చిన్న టెంపుల్ ఇది చేయరు. తర్వాత మనం ఆ స్కల్ప్చర్స్ అంటే మామూలుగా రాజు కట్టించిన దేవాలయాలకు ఏదైనా ఉంటే కన్నా ఒక రిజర్వ్ ఫండ్ అనేది ఒకటి పెడతారన్నమాట, అంతవరకే ఫర్దర్ ఫ్యూచర్లో చేయడానికి అనేసి. ఇది అంత పెద్ద దేవాలయం కాకపోయింది. పోనీ ఆ లెక్క ఇప్పుడు మనకు లేపాక్షి ఉంది, చాలా పెద్ద దేవాలయం, ఎన్నో సంవత్సరాలు జరిగింది. దీనికి అంత అవసరం లేదు. ఎక్కడ కన్ఫ్యూజన్ అవుతా ఉందంటే కన్నా ఈ స్కల్ప్చర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టినాడు అన్నమాట. వేరే దేవాలయాల్లో ఒక ఆగమిక పద్ధతిలో పెట్టింటారు, ఇక్కడ ఆ పద్ధతి పాటించలేదు. పైగా ఇది వచ్చి నువ్వు చాలా లేట్ పీరియడ్, ఇది పదిహేడు తర్వాత పెట్టిండొచ్చు అన్నమాట. పదిహేడు శతాబ్దం పదిహేడు పద్దెనిమిది ఆ మధ్యలో పెట్టిండొచ్చు. మీకు గోడలు కానీ ఎక్కడ కూడా ఒక స్కల్ప్చర్ ఆర్ట్ ఏమీ లేదు, ఓన్లీ ప్లెయిన్ బండలు ఉన్నాయి, కొన్ని బొమ్మలు కొట్టి పెట్టినారు, అంతకుమించి ఏమీ లేదన్నమాట దీంట్లో. అయితే నాగబంధాలు నాగలు మాత్రం ఎక్కువ పెట్టినాడు. అది ఎందుకు అనేది ఒకసారి చూడాల్సి వస్తుంది. చాలా చోట్ల నాగలు ఉంటుంది కానీ నాగబంధాలు అన్ని చోట్ల ఉన్నాయి. చాలా టెంపుల్స్ నిన్న కూడా చూసాము, నిన్న అవన్నీ చూసాము. అక్కడ చిన్న ఒక మండపాన్ని కొట్టినాడు, ఎంత దీనికంటే పెద్ద నాగపాము ఉంది గడేకల్లో, దీనికంటే చాలా పెద్ద పాము ఉంది అది
గడేకల్ భీమలింగేశ్వర.
ఉమ్.
అనుకున్నాము. అట్లా ఇక్కడ ఆహుబ్ నరసింహం చూసి వచ్చాము. ఇక్కడైతే ఇంకా తిరిగితే చాలా చోట్ల వస్తుంది. కానీ మనకు కావాల్సింది ఏమంటే నాగబంధం ఉందంటే కనుక ఏదైనా నీళ్ళమాలిగ అంటున్నారు కదా, లేదా ఎక్స్ట్రా ఛాంబర్స్ ఏదైనా ఉంటే కనుక వాటికి ఏదైనా ఉండేదానికి అంటే దానికి రాతి తలుపులు ఉండవు, మామూలు తలుపు వేసి వాటికి పెట్టింటాడు అనమాట, వుడెన్ డోర్స్కి పెట్టేసి.
అవునవును.
ఇక్కడ వుడెన్ డోర్స్ లేదు. ఇప్పుడు అనంతపురం స్వామి కానీ పూరి జగన్నాథాలు కానీ వాటికి సపరేట్ డోర్స్ వాటికి వేసినాడు నాగబంధం. దానికే దానికి అంత తతంగము తలుపులకే వేసి పెట్టినాడు అంతే.
తలుపులకి ఉంటాయి నాగబంధం అనేది. ఆ.
వీటికైతే రాదు. ఇది ఓన్లీ నాగా స్కల్ప్చరల్ ఆర్ట్, అంతకు మించి ఏమి కాదన్నమాట.
ఓకే సార్, ఇంతవరకు మీరు చెప్పిన విషయాలు అయితే చాలా బాగానే ఉన్నాయి, అద్భుతంగా ఉన్నాయి. కుందుర్పి మండల కేంద్రంలో సకల దేవతలకు సమ్మా సమ్మేళనమైన దేవాలయాలు చాలా ఉన్నాయి. వాటిని పరిరక్షించడంలో కొంచెం వెనుకబడి ఉన్నాం. ఎందుకంటే మాది మారుమూల ప్రాంతం కాబట్టి మా దేవాలయాల్ని పరిరక్షించడంలో కొంచెం వెనుకబాటుతనం అయితే ఖచ్చితంగా ఉంది. కేవలం అది మీ మీద రుద్దడం కాదు. వాటి పరిరక్షణకి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు చెప్పండి మేడం.
మేము కూడా జిల్లాలో ఎక్కడా లేని విధంగా ఇక్కడే ఉన్న ఐదు మాన్యుమెంట్స్ జిల్లాలో ఎక్కడా లేదు, ఒకే ఊర్లో ఉండేది.
ఉమ్. ఉమ్.
అందుకే మీ ఊరికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చినాము. పెద్ద పెద్ద
ఐదు ఉన్నాయి.
ఉమ్.
శాసనాలు ఉన్నాయి
ఉమ్.
ఆంజనేయ స్వామి టెంపుల్, శ్రీరామ టెంపుల్, తర్వాత బల్లేపల్లి మఠం,
ఇక్కడ ఉండేటివి.
బల్లేపల్లి మఠం, నరసింహస్వామి, వీరభద్ర స్వామి,
తర్వాత లక్ష్మీనరసింహస్వామి, వీరభద్ర స్వామి టెంపుల్, కుందుర్పి ఫోర్ట్ కూడా స్టేట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ప్రొటెక్టెడ్.
చాలా చోట్ల డబ్బులు కూడా ఖర్చు పెట్టాం మనము ఇక్కడ రిపేర్లు చేపించినాము.
డబ్బులు కూడా రినోవేషన్ వర్క్స్ కూడా చేయించాం.
అవును సార్, మనం డబ్బు పెట్టిండేది కూడా ఇప్పుడు పూర్తి నిర్జీవం అయిపోతుంది. బల్లె బల్లె మఠం రెడీ చేశారు, చాలా డబ్బు పెట్టారు,
అది పడిపోయి
అదే అదే ఇప్పుడు
నాకు తెలుసు ఆ విషయము. అది కూడా పడిపోతుంది, పైన చెట్లన్నీ పెరిగి.
అది కొద్దిగా పడిపోయింది.
అదే ఎందుకంటే అది కంటిన్యూస్ మెయింటెనెన్స్ అనేది కావాలి.
ఆ?
మెయింటెనెన్స్ కావాలి, స్టాఫ్ ఫండ్స్
మాకు స్టాఫ్ తక్కువ, ఫండ్స్ తక్కువ, ఏం చేయాలి?
కన్జర్వేషన్ ప్రాసెస్ అనేది ఫండ్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి.
అందుకోసమే దానికి ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడి లోకల్ ప్రిజర్వేషన్ కమిటీస్ అంటే ప్రాంతీయ ప్రిజర్వేషన్ కమిటీస్ అనేది ఏర్పాటు చేస్తే కనుక అట్లీస్ట్ కొంతవరకు ఈ ట్రెజర్ హంటింగ్ కంట్రోల్ చేయొచ్చు అనేసి. దాంట్లో ఏదైనా వాలంటీర్ సర్వీసెస్ కింద ఎవరన్నా ముందుకు వస్తే కనుక అది ఇంకా ప్రాసెస్లో ఉంది అనమాట. కలెక్టర్ గారితో మాట్లాడి చేస్తారు అది.
రీసెంట్గా అది చేస్తాం.
తప్పకుండా.
చూద్దాం.
ఓకే మేడం, ఇప్పుడు మనకు వీరభద్ర స్వామి దేవాలయం గురించి అక్కడ కొంతమంది పెద్దలు మనకు సమాచారం అడుగుతున్నారు. అక్కడ ఉన్న హద్దులు చూయించేసి వాళ్ళకు ప్రొటెక్ట్ చేయమని, దానిపైన ఇట్లా ఎలాంటి చర్య?
హ్మ్. అదే ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. సర్వే నంబర్ కూడా ఇచ్చాము. వాళ్ళు రెడీ చేసి ఇస్తామన్నారు. ఈరోజు అడిగారు, తెచ్చినా నేను.
ఓకే మేడం, ఆ శాసనాలు కూడా చాలా పాడైపోతున్నాయి.
సర్వే నంబర్. అవి అవి కూడా ఎస్టాంప్ వేయించేస్తాం.
దయచేసి ఇంకొకసారి మా మండల కేంద్రం పైన ప్రత్యేక దృష్టి పెట్టి మా మండలం పైన కొంచెం ప్రొటెక్ట్ చేయాలని మరీ మరీ వేడుకుంటున్నాం మేడం.
ఎస్టాంప్ చేయించి. తప్పకుండా. ఓకే. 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 ఆ! తప్పకుండా. మీ సహకారం ఉంటే ప్రజలందరం కలిసి అందరం చేద్దాం.
తప్పకుండా ఉంటుంది మేడం.
ఓకేనా?
ఇప్పుడు అదే విషయమే ఇప్పుడు మనం మాట్లాడేదానికోసము ఇచ్చేస్తాం.
ఓకే.
నిష్ఠగా ఆ రోజంతా ఇక్కడంతా వంటలు చేసుకొని చేసుకొని చేసుకుంటాను.
హ్మ్. ఆ!
తర్వాత మా పెద్దలంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేరే ఎక్కడెక్కడ అంతా బయ వేరే ఊర్లకంతా సెటిల్ అయిపోయారు.
ఓకే.
ఏదో వీళ్ళు
ఇప్పుడు మళ్ళా మీరు చేస్తారా పూజలలా?
పూజ చేయాలి మేడం.
హ్మ్.
వాళ్ళు మాకు ఇక్కడ ఏమి సౌకర్యాలు లేదు కాబట్టి వదిలేసి ఊరికే ఉన్నాం మేడం. మాకేమన్నా మీరు సౌకర్యాలు కల్పిస్తే మేము మామూలుగా అదే ప్రకారంగా పూజలు చేసుకొని చేసుకుంటాం.
అదే అదే. దీని మీద ఒకసారి ఎలా చేయాలి ఏంటనేసి ఒక ప్లాన్ చేస్తాము. దాన్ని బట్టి చేద్దాం.
ఎండోమెంట్లోకి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఉంటూ ఎండోమెంట్లోకి కలిపేటట్లు.
హ్మ్. హ్మ్. యెస్ సార్. అట్లే చేద్దాం.
అదే అది కొద్దిగా ఏళ్ళకి అన్నమాట.
సరే, ఇది ఆంజనేయ స్వామి, ఇది వానరుడు.
అది ఏమంటే సంతానం దీనికోసం అనమాట.
యెస్ సార్.
అవునవును
అది మనకు అలంపూర్ అక్కడంతా ఉంది, అది అక్కడ ఉంటుంది లజాగౌరి ఇది అనమాట.
సార్ మనకి అం అ అలంపూర్‌లో ఉంది. ఆ లజ్జా గౌరి సార్. Yes sir. Lajja Gauri.
నగనిక బంధ అంటారు కదా, అట్లా లజాగౌరి ఇది.
హ్మ్. హ్మ్.
మనకు స్నేక్స్ కూడా ఫర్టిలిటీ కల్ట్ అనమాట.
అవును సార్,
అంటే ఇప్పుడు నాగదోషం ఉంటే పిల్లలు పుట్టరు అంటారు కదా,
అవునవును కరెక్ట్.
హ్మ్.
ఆ టైప్లో ఈ ఇది వచ్చింది సంతానం కోసం. ఎందుకంటే మనం సర్పదోషం ఉన్న వాళ్ళకు వీటికి వెళ్ళి పూజలు చేస్తుంటాం కదా జనరల్గా.
హ్మ్.
ఇక్కడ వచ్చిన ఒక మిథున స్కల్ప్చర్, ఎందుకంటే మేల్ అండ్ ఫీమేల్ కలయిక. ఇక్కడేమో మదర్ గాడెసెస్, అక్కడేమో నాగా. ఇవన్నీ ఇండికేట్ చేసేది ఏమంటే కనుక సంతానం.
అంటే సార్ చుట్టూ కూడా సర్పాలు ఉండడము విశేషం కదా సార్.
దానికి బిగినింగ్ నుంచి ఒక తర్వాత ఈ రకరకాల క్రీచర్స్ ఏమంటే మనకు ఊర్ధ్వ అర్ధ పాతాళ లోకాలు అనేసి ఉన్నాయన్నమాట. పాతాళ లోకాలకు వచ్చింది ఇండికేషన్ వచ్చింది నాగులు. నాగజాతి అనేది పాతాళ లోకానికి చెప్తాము. అంటే నాగమణులు, డైమండ్స్ అవన్నీ పాతాళ లోకంలో ఉంటాయనేసి, దానికి కాపలాగా ఉంటాయనేసి ఆ ఉద్దేశంతోనే నాగులు వచ్చింది ట్రెజర్కు కాపలా అంటారు. కానీ ప్రాస్పరిటీకి ఫర్టిలిటీ కూడా అవే ఇండికేషన్ మెయిన్. మనకు వానరులు చూపిస్తున్నారు. అట్లే ఈ లయను, ఎలిఫెంట్స్ మోటివ్స్ చూపిస్తున్నారు అన్నమాట. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్రీచర్స్ ఎలా ఉన్నాయని చెప్పడానికి ఇండికేషన్స్ అనమాట.
ఇక్కడే ఉండింది సార్, మేమే ఇక్కడే మట్టిలో ఇది పూడుకోపోయింది సార్.
ఇప్పుడు ఇట్లా ఇంకా లోపల ఏమైనా ఉందా?
మేమే తొలగించి దాన్ని కడిగి పెట్టినాం.
లోపల ఇంకా చాలా ఉన్నాయి సార్.
ఈ టైప్ స్ట్రక్చర్స్ ఉండే
అవును సార్, లోపల ఇంకా అద్భుతమైన ఉన్నా సార్.
అవును సార్, ఉన్నాయి.
ఛత్రము అంటే డెఫినెట్గా రాజు అనేది తెలుస్తుంది ఇక్కడ.
అవునా?
ఛత్రం ఉందంటే దాంట్లో అనుమానం అయితే ఏం లేదు మనకు.
అవును
కాకపోతే మనకు కృష్ణదేవరాయలు చిన్ను ఈ ప్రాంత సంస్కృతి ఎక్కడ ఎటువంటి ఇన్స్క్రిప్షన్ ఎవిడెన్స్ అయితే లేదు, ఇంక్లూడింగ్ పెనుగొండ కూడా.
ఇప్పుడు యాక్చువల్గా కా
కానీ అతని శాసనాలు అయితే ఉన్నాయి, సుమారు ఇరవై ఇరవై నాలుగు శాసనాలు అనంతపురం జిల్లాలో ఉన్నాయి కృష్ణదేవరాయలకు సంబంధించినవి. ఎందుకంటే కృష్ణదేవరాయలు వచ్చిన పదహైదు వందల తొమ్మిది నుంచి పదహైదు వందల ఇరవై తొమ్మిది వరకు పరిపాలించాడు, ట్వంటీ ఇయర్స్.
మళ్ళీ ఫోన్ చేస్తాను, మళ్ళీ ఫోన్ చేస్తాను.
పెనుగొండ అప్పుడు ఒక దుర్గము, తర్వాత సెకండ్ క్యాపిటల్ ఎప్పుడో అది ఫిఫ్టీన్ సిక్స్టీ ఫైవ్ తల్లికోట వారు అయిన తర్వాత వచ్చిండేది, అప్పటికే ఎంతో గడిచిపోయింది.
అవునవునులేండి సార్.
అయితే మనకు ఇలాంటి విగ్రహాలు జనరల్గా కృష్ణదేవరాయలు మనకు తిరుపతిలో ఉంది కాబట్టి ఇది అదే ఉండొచ్చని అనుకుంటున్నాం మనం. ఆ ఛత్రం ఉంది అక్కడ. ఇవన్నీ రాకూడదు, ఇవి వచ్చినాయంటే టెంపుల్ పాడైపోతాయి. ఆ పైన విగ్రహం, చెట్లు ఇవన్నీ ఛాన్స్ అన్నమాట.
చెట్లు అవన్నీ.
అంటే విజయనగర తర్వాతవి. అంటే మనకి ఇప్పుడు అర్లీగా విజయనగరం అంటే కానీ ఇప్పుడు పాలేగారు ఇప్పుడు మనకు ఫోర్టీన్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు మెయిన్ విజయనగర పీరియడ్ అని చెప్పుకుంటాము.
పాలేగలరు.
ఆ సిక్స్టీన్త్ సెంచరీ దాటిన తర్వాత అది మనము పోస్ట్ విజయనగర అంటే వాళ్ళ దగ్గర అప్పుడు మండలాధీశులుగా పనిచేసిన వాళ్ళు. దాని తర్వాత నాగబంధం ఉంది.
అవును సార్.
ఇది ఏమంటే దేనికి ఇండికేషన్ అంటే అనంతం, ఎటర్నిటీ, అంటే అంతులేనిది.
అవును సార్.
కాకపోతే ఇక్కడ రెండు సర్పాలు చూపించినాడు, నాగుల కలిగి ఒకటే ఇది.
అవును సార్.
దాన్ని మనకు బిగినింగ్ ఏది ఎండింగ్ ఏది తెలుసుకోలేకపోతాము.
అవును.
అది ఒరిజినల్గా నాగబంధంది.
తిరిగి మళ్ళీ అక్కడ ఏ ఏడు చర్చిలు నాకు.
ఇదేమో రెండు పెనవేసుకున్నట్టుగా చూపిస్తున్నాడు అనమాట.
అవును సార్.
అంటే నాగులు బంధం ఇది జనరల్గా ఒక్క బంధంతో ఒకటే ఉంటుంది.
అవును సార్. అవును సార్.
అది అది చాలా పెద్దదిగా ఉండి దాని బిగినింగ్ ఏంటో చూస్తే అది అనంతం అనమాట. అంటే ఇక్కడ ఫిలసాఫికల్గా ఏం చెప్తారంటే మనలో కోరికలు అనంతము,
అవును సార్.
అవన్నీ మనము పక్కన పెట్టి మైండ్ కాన్సన్ట్రేషన్తో ఇది బయట ఉంటుంది ఎప్పుడు కూడా, ఇది లోపల ఉండదు ఎట్టి పరిస్థితుల్లో.
అవును సార్.
ఈ నాగబంధంది లోపల దేవుడి దగ్గర వచ్చి ఒక పవిత్ర భావంతో మనం లోపలికి వెళ్ళగలిగితే అతను వచ్చి అంటే ఇది ఇహము, అది పరము.
అవును సార్.
ఇప్పుడు ఆ బూతు బొమ్మలు కానీ ఏదైనా అటుపక్క చూసా అట్లా ఏమున్నా కూడా అవి టెంపుల్ బయట టెంపుల్ వాల్స్ మీద ఉంటాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇది దాటిన తర్వాత మండపం వస్తుంది. అంటే మనకు గర్భగుడి, అంతరాళము, అర్ధమండపం, ముఖమండపం, మహామండపం అనేసి ఉంటాయి.
అవును సార్.
ఎరోటిక్ ఫిగర్స్ అన్నమాట, ఎరోటిక్ ఫిగర్స్ ఇవన్నీ. సో ఇట్లాంటి ఎరోటిక్ ఫిగర్స్ ఎట్టి పరిస్థితుల్లో మీకు లోపల ఉండే ఛాన్సెస్ ఉండదు. ఏమున్నా ఇక్కడే అన్నమాట.
దేనికోసం ఇండికేషన్ అంటే కన్నా ఇందాక చెప్పినట్టుగా ఫర్టిలిటీ, ప్రాస్పెరిటీ, సెక్యూరిటీ. నాగులను గార్డుగా ఉపయోగిస్తారు కాపలా కోసం,
కాదు సార్.
సార్ నాగబంధాలు ఎన్ని రకాలు సార్?
సెక్యూరిటీ, నాగ గార్డ్స్.
నాగబంధాలు ఎన్ని రకాలు సార్?
నాగబంధాలు ఇక్కడ రకాలు కాదు పెట్టేది, నాగులు ఎందుకోసం ఉపయోగిస్తారు, నాగులను అసలు ఆ సింబాలిక్ గా నాగులు ఎందుకున్నాయి
ఉమ్, ఉమ్,
అవును,
అనేది ఇప్పుడు
ఉమ్,
ఇంపార్టెంట్, కరెక్ట్.
చెప్తున్నాను అన్నమాట.
ఉమ్,
సంతాన సాఫల్యం అంటే ఫర్టిలిటీ అని చెప్తున్నాను.
ఉమ్,
ప్రాస్పెరిటీ అంటే అభివృద్ధి కోసం ఉండేదని, ఎందుకంటే అవి ట్రెజర్స్ కాపలా, గార్డియన్స్ అన్నమాట అవి
ఉమ్, ఉమ్,
అవునా?
నాగా గాడ్స్ అవి. ఇవి నాగా కల్ట్ అనేది మనకు హిందూయిజంలో ఆల్మోస్ట్ మనకు హిందూయిజంలో టెంపుల్స్ ఎక్కడ చూసినా కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లో బ్రహ్మకు ఉండదు, ఉంటే శివుడికి ఉంటుంది
ఉమ్.
అవును సార్.
లేదా విష్ణువుకి ఉంటుంది.
అంటే చాలా ఆలయాల్లో నాగబంధాలు ఉండవు సార్, కొన్ని ఆలయాలు మాత్రమే ఉంటాయి.
ఆగాగు, నేను చెప్పేది ఏమంటే మనం ఫస్ట్ వర్షిప్ అనేది నేచర్ గాడ్స్ని కొలుస్తూ వచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే చెట్టు పుట్ట గుట్ట అన్ని మనం వర్షిప్ చేస్తూ వచ్చినాం అన్నమాట ఫస్ట్.
సార్ మేము ఏమంటున్నామంటే సార్,
తర్వాత ఆలయాలకు వచ్చేపాటికి కల్చరల్ ఆర్ట్ వచ్చేపాటికి నాగుల్ని ఎందుకు కొలుస్తూ వచ్చినారంటే కనుక వీటి కోసం, అంటే నాగ దోషాలు పోయేదానికి, నాగులు గాఢగా ఉండేదానికి, ఫర్టిలిటీ అని చెప్తున్నారు కదా, అది ఉన్నాయి.
అన్నీ అల్లే.
ఇది వేరే మీనింగ్ ఫిలిసాఫ్ అంటే ఒక్కొక్క మీనింగ్ ఒక దీంట్లో పోతుంది, అందరిది ఒకటే అని చెప్పేదానికి లేదన్నమాట.
ఫోన్ కట్ చేయి.
డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో ఇప్పుడు తామర పువ్వు ఉందనుకోండి, తామర పువ్వు ఎందుకు ఇండికేషన్ అంటే కనుక పవిత్రతకు, నాలెడ్జ్కు, ప్రాస్పెరిటీకి. తామర పువ్వు ఎక్కడ ఉంటుంది? నీటిలో దొరుకుతుంది అనమాట. మామూలుగా తామర బుద్ధుడి దగ్గరికి ఉంటుంది, విష్ణువుకు ఉంటుంది, బ్రహ్మకు ఉంటుంది. అంటే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో పోతుంది. మనము ఒకే ఆలోచనలో ఉంటే కన్నా అదే ఆలోచన మనకు ఉంటుంది. ఇక్కడ అన్ని కోణాలతో పరిశీలించాలన్నమాట.
లేదు మేడం, పూర్తిగా
అంటే
లేదా?
తొలగించేసినారు.
ఇది
ఏది లేదు.
లింగము లేదు, ప్రాగమట్యము లేదు.
శార్దూలం టైప్లో ఉంది,
అదే అదే
ఇవి ఇక్కడ సర్పాలు ఇక్కడ ఉన్నాయి.
జిరాఫీ కాదు, జిరాఫీ అయితే నెక్ ఇదిగా ఉంటుంది.
సార్ సార్ గబ్బిలాలు ఉన్నాయి చూడండి.
సరే, ఇది ఏం
ఇది శార్దూలం,
ఏం కాదు
కాదులే మేడం.
శార్దూలము.
ఇది సార్ ఇక్కడ ఇది తాబేలు
ఇదేమో
తా
అనుకుంటా
టాటాయిస్, టాటాయిస్ అది
తాబేలు సార్ అది.
సార్. ఇక్కడ మళ్ళా నంది,
క్రీచర్స్,
సార్ తాబేలు అది, నంది.
నంది ఉంది.
అవును మేడం, తాబేలు సార్ అది.
అది తాబేలు. ఓకే,
ఇది నంది.
ఇది నంది.
అంటే ఇప్పుడు వాటర్లో ఉండేటివి, ల్యాండ్ మీద ఉండేటివి, ఎగిరేటివి, ఇవన్నీ చూపిస్తున్నాడు అన్నమాట.
అవును సార్.
Creatures, different different creatures temples.
ఇది సార్ సార్ ఇది
ఆడ
హార్స్
గుర్రం
హార్స్.
సార్ అది కొమ్ములు ఉన్నట్లుంది యాక్చువల్గా.
ఈ కింద ఎలిఫెంట్,
ఏమి సార్?
ఏనుగు కూడా ఏమంటే బలానికి అది కూడా అట్లా, అది కూడా ప్రాస్పెరిటీ.
గజరాజు. అవును సార్.
ఇది దీనికి కూడా ఉంటుంది అన్నమాట.
గర్భగుడిలో విగ్రహం ఎయిట్ ఉన్నాయా సార్? పైన ఎయిట్ ఉన్నాయి చూడండి సార్. అష్టకోణాలు
ఇది ఓకేలే, ఇది అష్టకోణాస్ సీలింగు.
సీలింగ్.
ఎనిమిది
ఇప్పుడు మామూలుగా గర్భగుడిలో వచ్చిన గర్భగుడి వాలుకు ఈ విధంగా ఏమి ఫిగర్స్ వేయరు.
వరహం సార్ అక్కడ అది
కాదు కాదు, ఒక టైప్ శార్దూలం ఉంటుంది కదా, పులి అంటే ఇది తీసిందనమాట పళ్ళు, ఫిరోషియస్ ఫిరోషియస్ ఫామ్లో
సూర్య. ఓకే ఓకే
అవునవును
ఫిరోషియస్ ఫామ్లో ఉన్న టైగర్ లాంటిది అనమాట. ఇది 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 కూడా ఏమి టైగరేనా?
సార్, ఇది టైగర్ ఏం కాదు సార్.
స్నేకా?
సార్ తోక కనిపిస్తుంది, ఏదో తోక కనిపిస్తుంది.
ఇక్కడ తోట అది అనిమల్ అది మూతి ఇక్కడ పెట్టింది కదా ఇక్కడ, అది మూతి.
అదే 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 సార్. సార్ ఇది గుర్రము జిరాఫీ మాదిరి ఉంది సార్. ఇది సార్ తలకాయ ఇట్లా పైకి వచ్చేసింది
జిరాఫీ కాదు, జిరాఫీ అంటే కన్నా నెక్ బాగా పెద్ద చూపిస్తాడు. ఇది మామూలు తిరిగిన అంతే చిన్నది ఇది ఎలిఫెంట్. ఓకే, ఈ గోడ మీద ఏమైనా ఉందా బొమ్మలు?
సార్. ఇక్కడ ఏం లేవు.
ఇక్కడ ఇక్కడ ఏం లేదు.
సరే ఇది అంతే
వీరశిలలు లాంటివి అనమాట, సతీ స్టోన్స్. నేనే అడ్డొస్తానా?
సార్. ఎదురుగా మనకు శంఖ చక్రాలు కనిపిస్తాయి చూడండి ఇక్కడ.
అదే అదే ఓకే, అదే ఇవన్నీ వీరశిలలు అంట. వీరశిలలు ఇవి అన్నీ వీరశిలలు. బా ఏం సైజులో ఉన్నాయి వీరశిలలు.
సార్ ఇక్కడ సార్ ఇక్కడ ఇద్దరు ఉన్నారు చూడు సార్, ఒకే బొమ్మలో ఇద్దరు.
అదే అటెండెంట్ అన్నమాట, రాజు అటెండెంట్, రాణి అటెండెంట్.
అవునవునండి సార్. సార్ అది గోడకు వచ్చేసి ఆ విధంగా ఫిగరింగ్ ఉంది చూడు సార్.
ఇది వరహము
వరాహమా సార్ అది?
ఇక్కడ ఏముంది?
సార్ సార్ ఇక్కడ అది ఫిగర్ ఈ రాళ్ళ అడ్డం ఉండడం వల్ల కనడం కనబడ్డంలే. ఏనుగే ఉంది సార్ ఇక్కడ.
ఎక్కడ ఏది?
గజరాజే, దీని వెనకాల ఉండేది గజరాజే.
ఇక్కడ ఎక్కడుంది గజరాజు?
ఇది ఇది సార్ ఇటు ఇటు వరకు ఉంది అది ఫిగరింగ్
ఆహా, ఇటు వరకు ఉందా? ఓకే, ఇదైతే వరాహము.
వరాహము.
అది అక్కడ పెట్టిన లైట్ అది అదేమది కింద అది ఏం లేదా?
ఇది సార్ ఇది గజరాజే నీట్గా కనిపిస్తుంది కింద వరకు కాళ్ళు అంతా.
విష్ణు కాదు,
ఆంజనేయ ఆంజనేయ
అంటే చిత్త
అది చాలా రోజుల నుంచి ఇక్కడే ఉన్నా సార్.
ఎక్కడున్నాయి?
అది దాదాపు
ఆహా, గర్భగుడిలో ఉండవు మామూలుగా, ఎవరో తెచ్చి పెట్టి ఉండొచ్చు.
అదే కాకపోతే అవి అక్కడ ఉండేటివి కాదు, ఎందుకంటే అవన్నీ వీరశిలలు.
ఏం సార్ మళ్ళీ ఇక్కడే ఉన్నా సార్ అప్పటి నుంచి.
గర్భగుడిలో విగ్రహ
అదేనా వాళ్ళ సార్ వచ్చి
ఇది మామూలు కరెంట్ సామాన్లే.
అది ఇంకోటి దాన్ని దీపం మాదిరి ఉంది చూడు, దీపం మాదిరి.
కాదు, కరెంట్ సామాను రింగో రైతులు వాడుకునేది.
ఉమ్.
ఇగో
ఇది విగ్రహం సార్ ఏం చెప్పినాడు ఇది?
వీరశిలలు.
ఇవి ఇవి ఇది
అదే వీరశిలలు.
ఇదే సార్ గర్భగుడి.
ఎప్పుడు చూడకుండా మనం చెప్పలేం.
అదే అదే ఆనవాళ్ళు అయితే లేవు మేడం, అదే కదా తొలగించేసేసినారు అప్పట్లోనే.
మెయిన్ ఉంటే కనిపిస్తుంది. అదే ఇప్పుడు ఇది నాన్ లివింగ్ టెంపుల్ అయితే పూజకి
అవును మేడం. అవును సార్.
పనికిరానిది.
పనికిరాని, అంటే మీరు చేసుకొని చేసుకుంటామంటే పెట్టుకోవచ్చు.
గ్రామానికి ఊరు బయట ఉంది కాబట్టి పట్టించుకోలేరు.
ఆ, ఎవరన్నా విలేజర్స్ లేరా?
బాబు, ఇది గరుడ కదా, ఇది
సార్
అవును సార్, గరుడ.
ఇది గరుడ.
సార్ గరుడన్ సార్.
అందుకోసమే ఈ పక్క గరుడ వచ్చిన ఆ పక్క ఆంజనేయ పెట్టినారు.
Sir correct.
గరుడ ఇది ఇక్కడ.
ఇది నంది సార్, సార్
కానీ
శివలింగ నంది,
శివుడు.
అదే నంది శివుడు ఉన్నారు, కానీ
కానీ ఫేస్
అవును సార్.
అది శివుడు వచ్చి ముఖాలు డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ.
అవును సార్.
కొద్దిగా డీప్గా ఆలోచించాలి.
అవును సార్. అది దీ ఈ సింబల్ అంతే సార్.
శివాలయం అయితే కన్నా గరుడని చూపిస్తారు, ఆంజనేయ స్వామి చూపిస్తారు. ఆంజనేయుడు ఓకే, ఆయన కూడా శివుడు అంశ అనుకున్నా, గరుత్మంతుని చూపించడానికి లేదు.
అవును సార్.
తర్వాత మనకు విజయనగర రాజుల్లో సంగమ డైనాసిటీ వరకు ఎక్కువ శివాలయాలను
ముందర
ప్రసాద్,
పోషించినారు. మగని ఏది ఇది? అది కాదు, త్రీ డైమెన్షన్ ఫిగర్స్ పెడతారు చూసినావా?
అదే సార్, అదే సార్, త్రీ డి సార్ అది.
అదే అదే
ఎలిఫెంట్ ఇది
మేము
త్రీ డి
లయన్ ఆ రేంజ్ లో ఉంది.
వీలేదని అదే కదా మేము బాధ అప్పటి నుంచి మాకే.
ఎస్ ఎస్
అయితే కృష్ణుడు అన్నారు ఎక్కడ బాబు?
ఇదే సార్, ఇక్కడ సార్.
ఏదో నేను నా అంత ఓర్చుకొని నువ్వు చూసింటాను.
వేణుగోపాల్,
నా ఓర్పు ఓర్పు ఇదేదో నేను మాట్లాడినా లేకుంటే మాట్లాడినా
ఇది వేణుగోపాల్
వేణుగోపాల్
సామాన్యంగా
ఏనుగు ఉన్నాయి, గోవులు ఉన్నాయి.
సార్.
సరే,
అతనేమో భారవాకుడు, యక్షుడు
చూసినావా మాకు?
బాగా చెప్పిన
అన్నమాట. యక్షుడు
రావాలి మళ్ళా నువ్వు తొందర సేవలు వినియోగించుకుంటాం మేము కూడా.
ఫోటోలన్నీ నీట్గా తీసేట, ఫోటోస్ అన్ని నీట్గా తీ.
తీస్తున్నారు, తీస్తున్నారు.
దాని మీద మళ్ళీ ఫిగర్ కొట్టినాడా?
ఆ, చూస్తున్నా.
లేదు, లోపల ఉండే రాయిదేనా అది.
కింద చూస్తే పైకి వెళ్ళిపోతుంది
ఇప్పుడు అది ఒక లేయర్ ఉంది కదా గార.
గారు అది సొంత పాయింట్ చేసినాడు సార్, అంతే.
సార్. ఇది కూడా పగిలింది చూడండి, ఇది విగ్రహం కూడా.
ఇప్పుడు ఇక్కడ శివలింగం చూపిస్తున్నాడు కదా, ఇక్కడేమో చూడు కన్ను తీసి పెట్టేది అనమాట.
స్వామి ఎనికి రా స్వామి.
ఆ సీన్ ఇది, అంటే భక్త కన్నప్పదే ఈ సీను.
ఉమ్. ఎవరో ఫోన్ కట్ చేయపా.
మళ్ళీ ఇక్కడ వచ్చేపాటికి ఇక్కడ వచ్చేపాటికి ఇక్కడ వచ్చిన ఆంథ్రోపోమిక్ ఫామ్ లో ఉండే ఫిగరు వర్షిప్ చేసేదానికి తీసుకొచ్చినాడు. ఇప్పుడు అంటే మనము నాగులు అనుకుందామంటే కాదు, అనిమల్ ఫిగర్ ఇది.
కొంచెం బ్యాక్ తీసుకోండి సార్.
హాఫ్ ఏమో బా మన షేప్, హాఫ్.
అది ఇతని పేరు ఒకటి ఉంది, వ్యాఘ్ర
వ్యాఘ్రాసు వ్యాసగ్రుడు
కాదు, వ్యాసాగ్రుడ వ్యాఘ్ర ఇది ఒకటి ఉంది పేరు. అతను అంటే సగము ఈ మనిషిను సగము లయాన్ని దీంట్లో వస్తాడు అన్నమాట.
మనిషి సగం.
రాజు పరిపాలన గొడుగు పట్టుకోండి.
ఏదో ఉంది అది.
సార్ ఇక్కడ చూడండి సార్ ఒకసారి.
ఇది సింహం ఉంది.
అది కూడా కాదు, అదే స్క్వాటెడ్ లయన్
నీట్గా తీసుకో అన్న. అన్న మాట్లాడొద్దన్న నిమిషం.
కాదు కాదు, అది వీరుడు అన్నమాట.
వీరు అంటే పైన
ఇది ఇది వచ్చింది యాక్చువల్గా ఇది ఒక వీరగల్ స్టోన్ లాంటిది. అంటే వీరగల్ అంటే కన్నా మనకు మామూలుగా ఈ ఊర్ల బయట వచ్చిన వీరుడు కాపలాగా పెట్టింటారు, లేదా అతని మెమరీ దీనికోసం ఒక విగ్రహం అనమాట, మెమోరియల్గా. ఇక్కడ వచ్చి దానికి మనకు ఆధారాలు ఉన్నాయి, ఎందుకంటే అటెండెంట్ ఉన్నాడు, ఇక్కడ గొడుగు పట్టినాడు,
అవును సార్.
గొడుగు పట్టాడంటే ఇంకా రాజు.
ముందు బాగానే ఇంకో ఉంది.
ఇక్కడ వచ్చి మళ్ళీ ఇక్కడ వీరుని చూపిస్తున్నాడు అనమాట. ఇది చాలా ఇదిగా ఉంది చూడు, ఇక్కడ కత్తి, ఇది సూర్యకుడు పెట్టుకునేది.
సైనికుడు
అదే అదే
అంటే ఇక్కడ అతను యుద్ధంలో మరణించిన తర్వాత ఇచ్చేసే
అవును అవునులేండి సార్.
వీరగల్ స్టోన్స్ అని. ఇలాంటి వీరగల్ స్టోన్స్ వచ్చి చెక్కరు, అది సపరేట్ దీంట్లో చెక్కి రాజు చనిపోయిన తర్వాత వాడు సతీ సగమనం చేసుకుంటారు కదా, అది రాను అనమాట.
అవునులేండి సార్.
అది అదే ఉన్నాయి. ఇక్కడ ఇది ఉంది. అయితే ఇది
ఇక్కడ కూడా ఉన్నారు సార్, ఇక్కడ ఉన్నారు. ఈ ఫిగర్ వెలగల ఇది బ్యాక్ సైడ్ డిజైనింగ్, అది అప్పట్లో చెక్కిండేది, అది లేదు అంతే.
కదా
పైకి వేసినాడు సార్.
సరే,
బార్డర్
విగ్రహాలు గరుడ ఉంది.
లేదు సార్.
గరుడ, ఆంజనేయ, అక్కడ గణేష్, అక్కడ
చూ- చూడండి.
వజ్ర వైడూర్యాలు, నీల మలుగులు.
దీన్ని అంటారు అన్నమాట. ఇది
అంటే ఫస్ట్ అమ్మవారి గుడి అసలు ఇది.
ఇది మెయిన్ దేవుడిది.
అవును సార్.
పోనీ పానవటాలు కూడా ఏమీ లేవే.
లేదు సార్, అదే చాలా రోజులకి ఈ మధ్య కాదు.
ఏమి అసలు మనము.
అంటే చాలా రోజుల తర్వాత ఇది లా
అంటే
అంటే ఇది ఈ పక్క అమ్మవారిది పెట్టినారంటే
ఇది
అవును
ఖచ్చితంగా ఇది వచ్చి వైష్ణవేట్ ఉండాలన్నమాట, వైష్ణవ ఆలయం ఉండాలి.
వైష్ణవ వైష్ణవ వైష్ణవాలయం
కాకపోతే ఇక్కడ మనకు అక్కడేమో శివుడికి సంబంధించి చూపిస్తున్నాడు, ఇక్కడ ఒకటి పెట్టినాడు, ముఖలింగం పెట్టినాడు.
అవును సార్, అక్కడ పెట్టినాడు సార్, ముఖలింగం పెట్టినాడు శివుడు.
అంటే శివ వైష్ణవులు ఇద్దరు కలిసి ఉండొచ్చు కదా సార్.
పోనీ ఇద్దరు కలిసి ఉంటే హరిహర అంటారు. అప్పుడు అలాంటప్పుడు ఇద్దరిని సపరేట్గా పెట్టరు, ఒక పక్క హరి ఇంకొక హరుడు అని పెట్టారు అన్నమాట.
ఉంది సార్, రెండు జాయింట్.
దీనికి దీనికి సంబంధం లేదు అన్నమాట ఇది. ఎందుకంటే ఇక్కడేమో కృష్ణుడు వేణువు పెట్టుకున్నాడు, వేణువుతో ఉన్నాడు, అంటే ఒక ప్రేమతత్వం చూపిస్తున్నాడు అనమాట. ఈ పక్కేమో గోవులు చూపిస్తున్నాడు, అంటే వేణు గోపాలుడు.
అవును.
దీంట్లో ఇంకా కాంట్రవర్సీ ఏం లేదు. వేణువుతో ఉంది, గోవులు ఉన్నాయి ఇటుపక్క అటుపక్క, అంటే ఒక ప్రేమతత్వం. ఈ తన్మయతంగా వింటున్నట్టు చూపిస్తున్నాడు. ఈ గోవులు చూడండి, ఆయన పక్క కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి, అంటే ఆ మ్యూజిక్ అంటే ప్రేమతత్వానికి పరవశించిపోతున్నాయి.
అవునులే. అవునులేండి సార్.
అలాగే ఇక్కడ చూస్తే కన్నా ఒక యక్షుడు భారవాహకుడు అనొచ్చు, యక్షుడు అనొచ్చు, బరువును మోస్తున్నట్టుగా చూపిస్తున్నాడు అనమాట.
అవునులేండి సార్.
ఇది జనరల్లీ వెరీ కామన్. అంటే ఇప్పుడు మనకు వాహనానికి కింద ఎట్లా పెడతాడు ఆ టైప్లో ఇక్కడ పెట్టాడు దీని కింద.
అవునులేండి సార్.
కానీ ఇది ఇక్కడ ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు అక్కడ ఉండొచ్చు, అది అది ఇది బరువు మోస్తున్నట్టుగా, అది కూడా ఆ టైపు. ఇది ఇక్కడ మోయాల్సిన అవసరం లేదు. మందరగిరి పర్వతానికి పెట్టి చిలుకుతారు, తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతల్లాగా. సో అక్కడ పాము కనెక్షన్ ఉంది, అంటే అమృతానికి. సో.